సూర్యాపేట జిల్లాలో ఇథనాల్ కంపెనీకి సంబంధించినటువంటి అంశంలో చాలా వరకు కూడా రైతుల నుంచి కానీ ఇటు మొత్తం అంటే నాయకులు అంటే కొన్ని వివిధ రాజకీయ పార్టీలు కూడా వ్యతిరేకిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఈ ethanol factory వల్ల ప్రజలకైతే నష్టం జరిగేటటువంటి ప్రమాదం ఉన్నది. అంటే ప్రజల ప్రాణాలకు ముప్పు తెచ్చేటటువంటి అంశం ఇది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పంట పొలాలన్నీ కూడా డ్యామేజ్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఇటువంటి కంపెనీకి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఆంధ్రజ్యోతి దినపత్రికలో చూసుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఎప్పటి నుంచో ఈ పనులన్నీ ప్రారంభమైనప్పుడు కూడా ఈ సంవత్సరం అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెలుగులోకి వచ్చినటువంటి నేపథ్యంలో మరి ఈ కాంగ్రెస్ పార్టీ అనేది అధికార కాంగ్రెస్ పార్టీ మరి ఏదైతే ఈ కంపెనీని ఎత్తివేసేటటువంటి ప్రయత్నం చేస్తుందా, అంటే రద్దు చేసేటటువంటి కార్యక్రమాలు కానీ పూర్తిగా శాశ్వతంగా మూసే ప్రయత్నం చేస్తుందా, మరి ప్రజలకు ఏ రకంగా సమాధానం ఇస్తుందా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఒకసారి చూద్దాం దానికి సంబంధించినటువంటి అంశాన్ని. అంతా ఏకమై ఇథనాల్పై పోరాటం. సూర్యాపేట జిల్లాలో కొనసాగుతున్న ఆందోళనలు, పంట పొలాలు బీడుగా మారతాయనే ఆవేదన. ఎన్ఎంకే బయోఫ్యూయల్ ఇథనాల్ కంపెనీ ఎదుట నిరసనలు. కంపెనీ అనుమతులు రద్దు చేయాలని ఉద్యమం. మొదట విత్తనాల ఫ్యాక్టరీ అన్నారు, తర్వాత ఇథనాల్ పరిశ్రమకు రంగం. కంపెనీ పరిధిలో 10 గ్రామాల ప్రజాభిప్రాయం సేకరించాలంటున్న ప్రజలు. సూర్యాపేట జిల్లా మోతె మండలంలోని రావిపాడు గ్రామ సమీపాన 2019 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్కు చెందిన పారిశ్రామికవేత్తలు విత్తనాల కంపెనీ ప్రారంభిస్తామని రావిపాడుకు చెందినటువంటి రైతుల నుంచి 22 ఎకరాల వ్యవసాయ భూమిని కొనుగోలు చేశారు. అనంతరం పారిశ్రామికవేత్త 15 ఎకరాల చుట్టూ 10 అడుగుల మేర ప్రహారీ నిర్మించి అందులో బోర్లను వేసి తర్వాత అక్కడ విత్తనాల కంపెనీకి బదులు ఎన్ఎంకే బయోఫ్యూయల్ ఇథనాల్ కంపెనీ ప్రారంభించడానికి ప్రభుత్వం నుంచి అనుమతులు తెచ్చుకొని 2022లో పనులు ప్రారంభించారు. నిర్మాణ పనులు కొనసాగుతుండటంతో పలువురు గ్రామస్తులు కంపెనీ గురించి వివరాలు సేకరించారు. ఈ పరిశ్రమ వల్ల ప్రమాదం ఉందని అడ్డుకుంటున్న సమయంలో కంపెనీ నిర్వాహకులు రావిపాడు గ్రామ పంచాయతీ వద్ద గ్రామసభ నిర్వహించారు. ప్రజల సమక్షంలో కంపెనీ నిర్మాణం కోసం సర్పంచ్తో పాటు 10 మంది వార్డు సభ్యులు, గ్రామస్తులు, కార్యదర్శితో కలిసి తీర్మానం చేసి ఇవ్వడంతో వేగంగా పనులు జరుగుతున్నాయి. కానీ కంపెనీ చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టకపోవడంతో ఈ కంపెనీ నిర్మాణం నిలిపివేయాలని ఆందోళన చేస్తున్నారు. అంటే మరి ఈ గ్రామానికి సంబంధించింది గ్రామ పంచాయతీ వద్ద గ్రామ సభ నిర్వహించారు. ప్రజల సమక్షంలో కంపెనీ నిర్మాణం కోసం సర్పంచ్తో పాటు 10 మంది వార్డు సభ్యులు, గ్రామస్తులు, కార్యదర్శితో కలిసి తీర్మానం చేసి ఇవ్వడంతో అంటే వీళ్ళేమో తీర్మానం చేస్తారు. అంటే ఈ ఒక్క గ్రామానికే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా చుట్టుపక్కల ఒక 10 కిలోమీటర్ల వరకు కూడా ఎఫెక్ట్ పడేటటువంటి ప్రమాదం ఉంటుంది ఇథనాల్ కంపెనీల వల్ల. మరి ఎటువంటి చర్యలు తీసుకుంటారు, మరి పొల్యూషన్ బోర్డు నుంచి ఏ రకంగా తీసుకున్నారు వీళ్ళు పర్మిషన్స్ అనేది కూడా తెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా అంటే ఇటువంటి కంపెనీలు ఎస్టాబ్లిష్ చేసినప్పుడు మాత్రం ఏదైతే డాక్యుమెంట్లు మాత్రం కనిపిస్తాయి కానీ అసలు అక్కడ సభలు నిజంగా జరిగిందా జరగలేదా అనేది కూడా తెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ 200 కోట్లతో కంపెనీ నిర్మాణం, ఈ ఇథనాల్ కంపెనీ నిర్మాణం సుమారు 200 కోట్లతో చేపడుతున్న భారీ పరిశ్రమకు కేంద్ర ప్రభుత్వం నుంచి 70% సబ్సిడీ వస్తున్నట్లు నిర్వాహకులు తెలుపుతున్నారు. ఇథనాల్ కంపెనీ నిర్వహించాలంటే నూకలు, బియ్యం, మొక్కజొన్న విత్తనాలతో పాటు కుళ్ళిన చెరుకును ఉపయోగిస్తారు. వీటిని బాయిల్ చేసేందుకు పెద్ద ఎత్తున ట్యాంకులను నిర్మిస్తారు. వీటి ద్వారా ఇథనాల్ రావాలంటే రోజు లక్షల లీటర్ల నీరు అవసరమవుతుంది. ఈ నీటిని రావిపాడుకు సుమారు 10 కిలోమీటర్ల పరిధిలో ఉన్న పాలేరు రిజర్వాయర్ నుంచి పైపుల ద్వారా తరలించేందుకు సిద్ధం చేస్తున్నారు. ప్రతిరోజు బాయిల్డ్ అయిన వాటి నుంచి 1,00,000 లీటర్ల పైబడి ఇథనాల్ బయటకు వస్తుంది. వీటిని పెట్రోల్లో కలిపేందుకు ఉపయోగిస్తారు. రైతులకు పంటలు సాగు చేసేందుకు ఉపయోగించాల్సిన నీరు ఇథనాల్ ఫ్యాక్టరీకి ఏ విధంగా అందిస్తారనేది ఆయా గ్రామాల రైతులు ప్రశ్నిస్తున్నారు. 10 కిలోమీటర్ల నుంచి వస్తున్నటువంటి పైపులను వేయకుండా ఎక్కడికి అడ్డుకుంటామని సర్వారం, కూడలి, రావిపాడు గ్రామాల రైతులు చెబుతున్నారు. అంటే ఒక పక్కనేమో రైతులేమో అడ్డుకుంటామంటారు, వీళ్ళేమో కంపెనీలకు, ఎందుకంటే 200 కోట్లకు సంబంధించినటువంటి ప్రాజెక్టు, ఇందులో ఎంతవరకు నాయకుల్ని కొనేటటువంటి ప్రయత్నాలు ఉంటాయనేది కూడా ఒకసారి చూడాలి. అంటే ఇదంతా వానిసొమ్ము ఏం కాదు, మళ్ళీ 70% కేంద్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీ వచ్చేటటువంటి కంపెనీ కాబట్టి మరి ఈ కంపెనీకి సంబంధించినటువంటి అంశంలో మరి ఇప్పుడు అధికార పార్టీలు కానీ, ఇటు ప్రతిపక్ష పార్టీలు కానీ, ఇంకా గతంలో ఉన్నటువంటి మాజీ మంత్రులు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు కానీ మరి ఏం చేస్తారనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇథనాల్ కంపెనీ వల్ల సూర్యాపేట జిల్లా ప్రజలకు తీవ్రమైనటువంటి నష్టం జరిగేటటువంటి పరిస్థితి ఉంది. హెల్త్లు ఖరాబ్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి అక్కడ ఆ కంపెనీ నుంచి వెలువడినటువంటి వ్యర్థాలు ఎటుపోతాయి? ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే వాయు కాలుష్యం అయిన తర్వాత వాళ్ళ హెల్త్లు ఖరాబ్ అయితే రేపు వాళ్ళకు వీడేమో 200 కోట్లు వేసుకొని వస్తాడు, 70% సబ్సిడీ తీసుకుంటాడు. మరి ప్రజలందరూ కూడా ఎవరైతే రైతులు 22 ఎకరాలు వాళ్ళు అమ్ముకున్నారు, రైతులకు మేము డబ్బులు ఇచ్చినాగా అంటారు. మరి పక్కన ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? మరి వీళ్ళందరి కథ ఏం కావాలి రైతులది? వ్యవసాయ భూములకు వెళ్లాలంటే భయమేస్తుంది. ఇథనాల్ పరిశ్రమ ప్రహారీని ఆనుకొని ఉన్న మా భూముల వద్దకు వెళ్లాలంటే భయమేస్తుందని పెద్ద పెద్ద డ్రమ్ములను ఏర్పాటు చేయడంతో భవిష్యత్తులో భూములు పండకపోగా కాలుష్యంతో ప్రాణాలు పోతాయని ఇప్పటికే ఆందోళన చెందుతున్నాం. కంపెనీకి ఆనుకొని ఉన్న మా భూములున్న మా అభిప్రాయం తీసుకోకుండా వారు ఇష్టం వచ్చినట్టు నిర్మాణాలు చేపడుతున్నారు. ఇది సరికాదు. ఈ ఇథనాల్ పరిశ్రమ నిర్మాణం మొదలైనప్పటి నుంచి భూములను ఎవరూ కొనుగోలు చేయడం లేదు. ప్రజలకు అంటే ఈయన ఉప్పులు లింగయ్య అని చెప్తున్నారు సర్వారం గ్రామానికి సంబంధించి. అంటే ఈ కంపెనీ రావడం వల్ల ఇప్పుడు వీళ్ళు పక్కన ఉన్నటువంటి వాళ్ళు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళ భూములకు రేట్లు ఉండవు, వాళ్ళ భూములలో పంటలు పండవు, లేదు పంటలు క్లియర్గా పండుతాయి, ఎటువంటి పంట నష్టం జరగదని మరి అధికారికంగా ఎందుకు నిర్ధారించలేకపోతా ఉన్నారు? మరి వీళ్ళకి నష్టం కాదా? ఈ రైతులందరికీ నష్టం కాదా? ప్రజలకు హాని కలిగించే ఇథనాల్ రద్దు చేయాలి. పరిశ్రమలు నిర్మించాలంటే వాటి వెంట ఉన్న ప్రజల అభిప్రాయ సేకరణ చేపట్టిన తర్వాతే నిర్మాణాలు చేపట్టాలి. తమకు హాని ఉందని ప్రజలు ఆందోళన చేస్తే అధికారులు పర్యవేక్షించాలి. ఇక్కడి గ్రామాల ప్రజల అభిప్రాయం సేకరించిన తర్వాతే నిర్మించాలి. ఇథనాల్ పరిశ్రమ నిర్మాణంతో కాలుష్యంతో పల్లెలు, వ్యవసాయ భూములు నిండిపోతాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుమతులు రద్దు చేయాలని మట్టపల్లి సైదులు, ఇది ఈయన స్టేట్మెంట్, ఈయన ఉప్పులింగమ్మ చెప్పింది. మరి ఇక్కడ ఇమేజ్ మిస్టేక్ ఇచ్చారు, ఇది ఇక్కడ రావాల్సింది. మట్టపల్లి సైదులు అఖిలపక్ష అని రావాల్సింది, మిస్టేక్ అయినట్టుంది. మరి ఆంధ్రజ్యోతి చూసుకోవాలి, ఇటువంటి ప్రింటింగ్ మిస్టేక్లు వేస్తే మరి ప్రజలు ఎవరు అభిప్రాయం ఎవరిది? మరి మీరు డేటా ఇంత పకడ్బందీగా తీసుకొని 200 కోట్లకు సంబంధించినటువంటి అంశం ఇస్తున్నప్పుడు ప్రజల యొక్క అభిప్రాయాలను కూడా క్లియర్గా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మిస్టేక్స్ అనేవి ఒకసారి చూసుకోండి. ఆంధ్రజ్యోతిలో గతంలో కూడా ఈ ప్రింటింగ్ మిస్టేక్స్ అనేవి వస్తున్నాయి. మొన్న ఒక రోజు అయితే ఒక వార్తకు సంబంధించినటువంటి అంశం 12వ పేజీలో ఉందంటే ఆ 12వ పేజీ ఓపెన్ చేస్తే దానికి సంబంధించినటువంటి వార్త మిగతాది లేదు, ఆ స్టోరీ మొత్తం మిస్ అయింది 2 రోజుల క్రింద. మరి ఆంధ్రజ్యోతి దినపత్రికలో అంటే మరి సబ్ ఎడిటర్లు కానీ మరి ఒకసారి ఎవరైతే సిబ్బంది లోపల ఉన్నారో వాళ్ళని ఒకసారి మీరు ఒక కంట కనిపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆంధ్రజ్యోతిలో తప్పుడు వార్తలు వస్తూ ఉన్నాయి, ప్రింటింగ్ మిస్టేక్స్ అవుతూ ఉన్నాయి. నెక్స్ట్ ఒక పేజీలో ఉన్నటువంటి వార్త కంటిన్యూషన్లో ఇంకో పేజీ రావట్లేదు. ఆంధ్రజ్యోతిల మీద మాత్రం అంటే ఇప్పుడు ఆంధ్రజ్యోతి దినపత్రికల్ని పదే పదే జరుగుతూ ఉన్నాయి కాబట్టి అక్కడ ఏదో సిబ్బంది లోపమో ఏదో జరుగుతూ ఉన్నది కాబట్టి వాళ్ళపైన చర్యలు కూడా తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే గతంలో ఒక 2 డేస్ బ్యాక్ కూడా ఒక కంప్లీట్ నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి అంశం వార్త వస్తే 12వ పేజీలో వార్త ఉందండు, తీరా 12వ పేజీ తీస్తే అనలేదు వార్త మొత్తం. అంటే అసలు మిస్ అది, ఆ స్టోరీయే మిస్ అయింది. మరి హెడ్డింగ్ మాత్రం ఎందుకు పెట్టాలి? మాజీ ప్రజాప్రతినిధుల ఇళ్లను ముట్టడిస్తాం. 2022లో ఇథనాల్ కంపెనీ నిలిపివేయాలని గ్రామానికి చెందిన కొందరు యువకులు ఆందోళన చేపట్టారు. వారికి తెలియకుండా గ్రామసభ ప్రజలందరి సమక్షంలో పెట్టకుండా గతంలో ఉన్న మాజీ సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామానికి చెందిన ఓ మండల నాయకునితో పాటు మరికొందరు తమ స్వలాభం కోసం గ్రామ కార్యదర్శి తీర్మానం ఇచ్చారు. కంపెనీ ఏర్పాటుకు సహకరిస్తున్న మాజీ ప్రజాప్రతినిధుల ఇళ్లను ముట్టడిస్తామని అఖిలపక్ష నేతలు పేర్కొంటున్నారు. వానిదేమైంది, వాని పదవి అయిపోయింది, వాడు అయిపోయిండు. ఇంకా వీళ్ళు ఇప్పుడు కొట్టుకుంటూ కూర్చోవాలి. మళ్ళీ వాడు గ్రామ సభలోనే తీర్మానం చేసినా సంతకం పెడతారు. ఇప్పుడు ఇది ఏంది అది? ప్రజలందరినీ కూడా పిలిచి అభిప్రాయ సేకరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ ఇథనాల్ పైన మరొకసారి పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇప్పటికి. ఎందుకంటే వాళ్ళకి ఎట్లా 70% సబ్సిడీ వస్తుంది కాబట్టి మరి ఉన్నదానికి మరి వాళ్ళకి నష్టపరిహారం లేదంటే ల్యాండ్ వాల్యూ వస్తుంది కాబట్టి ఇప్పటికైనా దాన్ని ఇథనాల్ కంపెనీని బంద్ చేపిస్తేనే ప్రజలకు శ్రేయస్కరం, లేకపోతే మాత్రం ఇబ్బందులు జరిగేటటువంటి కార్యక్రమాలు అనేకం ఉంటాయి. ఇప్పటికే ప్రజలంతా కూడా రోడ్లు ఎక్కి ధర్నాలు చేస్తూ ఉన్నారు, అనేక సార్లు వెళ్ళి పోరాటం చేస్తూ ఉన్నారు. మరి ఇంకంతకంటే ఎక్కువ ఏం చేస్తారు ప్రజలు? పోయి ఇక డైరెక్ట్ కంపెనీ లోపలికి పోయేటటువంటి కార్యక్రమాలు ఏమైనా చేయాలంటారా? చేసిర్రు, అట్లా కూడా చేసిర్రు కానీ అడ్డుకున్నారు. ఎటొచ్చి పేదోని పొట్ట కొడుతున్నారు, ఈ ఉన్నోనికి కోట్లు దోసి పెడుతున్నారు తప్పించి ఇంకొకటి కాదు. ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఇదే జరుగుతుంది. మరి ఇప్పుడు అధికార కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది.